కలలో వర్షం కనిపిస్తే ఆ కలకు అర్థం ఏమిటి? ఎటువంటి అదృష్టానికి సంకేతం అంటే, పగలైనా రాత్రైనా నిద్రలో కలలు వస్తాయి. ఇలా నిద్రలో కనడం సర్వసాధారణ ప్రక్రియ. స్వప్న శాస్త్రం ప్రకారం మనకు వచ్చే ప్రతి కల మనకు భవిష్యత్తులో జరగనున్న మంచి లేదా చెడు గురించి ముందుగా తెలియజేస్తుందని స్వప్న శాస్త్రం పేర్కొంది. ఈ కలలు మన భవిష్యత్తులో జరిగే సంఘటనలను సూచిస్తాయని స్వప్న శాస్త్ర నిపుణులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో కలలో వర్షం కనిపిస్తే దానికి అర్థం ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. స్వప్న శాస్త్రం ప్రకారం కళలు భవిష్యత్తులో జరిగే సంఘటనలను చూపిస్తాయి. కొన్ని విషయాలు శుభ సంకేతాలను తెలియజేస్తాయి. మరి కొన్ని విషయాలు అశుభ సంకేతాలను కూడా ఇస్తాయి. తరచుగా ప్రజలు తమ కలలలో వర్షాన్ని చూస్తారు. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో వర్షాన్ని చూడటం కూడా వేర్వేరు అర్థాలను కలిగి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో కలలో వర్షాన్ని చూడటం అంటే ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. కలలో వర్షం పడుతున్నట్లు కనిపిస్తే దానికి అర్థం ఏమిటంటే, స్వప్న శాస్త్రం ప్రకారం కలలో వర్షాన్ని చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు మీ కలలో వర్షాన్ని చూసినట్లయితే ఈ కల చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కల కొన్ని శుభవార్తలను పొందుతుందని సూచిస్తుంది. దీనితో పాటు కలలో వర్షాన్ని చూడటం కూడా జీవితంలో ఏదో పెద్ద మార్పుకు సంకేతం. మీరు మీ కలలో వర్షాన్ని చూసినట్లయితే మీకు మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయని అర్థం చేసుకోవాలని స్వప్న శాస్త్రం పేర్కొంది. శుభవార్త. కలలో వర్షాన్ని చూడటం అంటే మీరు త్వరలో కొన్ని శుభవార్తలు వినబోతున్నారని అర్థం. ఆర్థిక లాభం. కలలో వర్షాన్ని చూడటం ఆర్థిక లాభం, పాత పెట్టుబడుల నుంచి లాభం, అప్పుల నుంచి విముక్తి కలగనుందని ఈ కల సూచిస్తుంది. ఆనందం, శ్రేయస్సు. కలలో వర్షాన్ని చూడటం కూడా మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు రాకను సూచిస్తుంది. కలలో వర్షాన్ని చూడటం కూడా కెరీర్లో విజయం, పురోగతికి సంకేతంగా పరిగణించబడుతుంది. కోరికలు నెరవేరడం. కలలో వర్షం పడటం అనేది నెరవేరని కోరికలు త్వరలో నెరవేరుతాయని సూచిస్తుంది. కలలో వర్షంలో తడుస్తున్నట్లు కనిపిస్తే, స్వప్న శాస్త్రం ప్రకారం కలలో వర్షంలో తడుస్తున్నట్లు కనిపిస్తే అది కూడా శుభ సంకేతంగా పేర్కొంది. కలలో వర్షంలో తడవడాన్ని చూడటం జీవితంలో విజయం, శ్రేయస్సు, కొత్త అవకాశాలను సూచిస్తుంది. కలలో భారీ వర్షాన్ని చూడటం. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో భారీ వర్షం కురుస్తున్నట్లు కనిపిస్తే అటువంటి కల శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు కలలో భారీ వర్షంలో తడిసిపోతున్నట్లు చూస్తే అది ఆర్థిక లాభం, కెరీర్లో విజయం, జీవితంలో ఆనందానికి సంకేతం కావచ్చు.